అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం రావులమ్మపాలెం గ్రామంలో మంగళవారం రాత్రి లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకటరావు లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో కన్నుల పండగ అభయ ఆంజనేయ స్వామి అంబలం పూజ ఘనంగా నిర్వహించారు.
గంగవరంకు చెందిన అభయాంజనేయ స్వామి భక్త బృందం వారు నిర్మించిన అంబలం పూజ నిర్మాణం వేదిక పలువురు చూపర్లను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి సబ్బవరం మండలమే కాక విశాఖ జిల్లా నలుమూలల నుండి వందలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని కీర్తనతో కొనియాడుతూ పూజించారు. ఈ కార్యక్రమంలో చొక్కాకుల గోవిందు దంపతులు, చొక్కాకుల అనిల్ దంపతులు, గ్రామ సర్పంచ్ సబ్బవరం నారాయణమూర్తి, సబ్బవరం ముత్యాల నాయుడు, పారిశ్రామికవేత్త బోకం శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
లోకరాజస్వామి, విశాఖపట్నం జిల్లా గంగవరం గ్రామం అండి. ఆంజనేయ స్వామి మాలధారణ చేసి ఇది 23వ సంవత్సరం కంటిన్యూగా 23 సంవత్సరాలు కంటిన్యూగా మాలధారణలో ఉన్నాను. అలాగే నా పేటలో సుమారు 120 మంది స్వాములు అయితే ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా 100 నుండి 120 మంది ఉంటారు ఆంజనేయ స్వాములు. మా ప్రాంతంలోనైతే ఈ ఆంజనేయ స్వామి అమల పూజ ప్రతి ఏటా కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా మన వెంకటరావు గారు గురువు గారు సారథ్యంలో గత 2 సార్లు ఇక్కడే చేసి ఉన్నాం ఇదే గ్రామంలో. అలాగే ఇంటి దగ్గర కూడా ఒకసారి చేసి ఉన్నాం. కాబట్టి మేమందరం కూడా మాలదానం చేసిన తర్వాత మాకు ఇంత పూజని కల్పించడానికి ఇది వెంకట్రావు గారు వారి కుటుంబ అందరూ కలిసి ఇంతమంది స్వాములకి ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత చక్కటి పూజా కార్యక్రమానికి నిజంగా మేమందరూ పిలవడం మేమందరం కూడా ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలంగా మేము భావించాలి ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఆంజనేయ స్వామి మాలదానం అంటే చాలా పవిత్రమైనటువంటి దీక్ష. ఈ దీక్షను ఎవరు అందరూ కూడా పోనలేరు. ఈ దీక్ష పోనాలంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ యొక్క దీక్ష మనం పోనలేము, తీసుకోలేము. కాబట్టి ఇంత చక్కని దీక్షలు మీరు తీసుకున్నందుకు, అలాగే ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటరావు గారు వాళ్ళ తమ్ముడు గారికి, మాత వాళ్ళ తమ్ముడు గారి మాతకి, అలాగే వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ కోడలికి అందరికీ కూడా మేమందరం కూడా చాలా రుణపడ్డామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం స్వాములు.
అంబల పూజకి నిత్య చిరంజీవుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు ఈ అంబల పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించినటువంటి మరి ఆ భగవంతుడికి మొట్టమొదటిగా నా తాలూకా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా ఆనందమైనటువంటి దినంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మా అబ్బాయి శ్రీ ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి సందర్భంగా గత 3 రోజుల ముందు మేము ఇంట్లో కూర్చొని మేము ఆలోచించుకున్నాం. మరి నాకు మనసులో తట్టిందని చెప్పేసి మా సతీమణికి, మా తమ్ముడికి, అలాగే మా అబ్బాయికి, కోడలికి అందరికి కూడా తెలియపరిచిన వెంటనే స్వామి ముందుకు వెళ్దాం, మరి ఆ భగవంతుడే ఉన్నాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందన్నటువంటి విషయం మాకందరికీ మదిలో ఆడుతూ ఉంది కాబట్టి మరి ముందుకు వెళ్దామని చెప్పిన వెంటనే మరి ఈ 3 రోజుల్లోనే మేము గంగవరం స్వామిల్ని, అలాగే ఎవరైతే ప్రతి పీఠం నుంచి వచ్చినటువంటి గురుస్వాములు, ఆ తాలూకా స్వామీలు, ముఖ్యంగా మా ఊరు స్వాములు, ఈ తాలూకా అంతకాపల్లి ఏదైతే ఆంజనేయ స్వాములు కానీ, అలాగే అయ్యప్ప స్వాములు కానీ, మా ఊర్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు అలాగే ఆంజనేయ స్వాములు వారు కూడా చాలా ముందుకొచ్చి వారి సహాయ సహకారాల్ని అందించినందుకు, అలాగే పిలిచిన వెంటనే ఈ ప్రాంతం నుంచి అంటే వేరే వేరే ప్రాంతాల నుంచి మరి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపించినటువంటి ప్రతి ఒక్క స్వామివారికి కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎప్పుడూ కూడా మరి ఆంజనేయ స్వామి, ముఖ్యంగా మేము ఆంజనేయ స్వామిని కొలవటానికి మరి కారణాలు మా తాలూకా రవితేజ పంతులు గారు, అలాగే విశాఖపట్నంలో మా నాగేంద్ర మరి పంతులు గారు, వారి నిత్యం మరి తాలూకా దీనికి ఈ సేవా కార్యక్రమానికి, ఈ పూజా కార్యక్రమానికి మాకు అవకాశం ఇస్తా ఉన్నారు. వారికి కూడా మనందరి తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అలాగే మొన్న లక్షవారం, మొన్న శుక్రవారం విశాఖపట్నంలో 1,00,000 తమలపాకులతో మరి ఆ స్వామివారికి పూజా కార్యక్రమం చేసి ఉన్నాము మొన్న శుక్రవారం, ఇలా గత శుక్రవారం. మరి ఇంత తర్వాత ఇంత పెద్ద కార్యక్రమానికి మరి ఆ భగవంతుడు మాకు ఆశీస్సులు ఇచ్చారు, చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు.
మరి దాకా అవకాశానికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ నిత్య చిరంజీవుడైనటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు, ఆంజనేయ స్వామి వారు మరి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మరి వారికి మంచి ఏదైతే భవిష్యత్తుని ఇవ్వాలని మరి ఆంజనేయ స్వామిని మరి కోరుకుంటూ, మరి నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చి ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని జరిపించినటువంటి మరి గంగవరం స్వాములు అయితేనేమి, అలాగే మరి కొత్తపేట స్వాములు అయితేనేమి, అలాగే మీ తాలూకా మండలమే కాదు చాలా మండలాల నుంచి వచ్చినటువంటి మరొక్కసారి ప్రతి ఒక్క స్వామివారికి, గురుస్వాములకి మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.